ఆడికి పోయి కొడుక పిల్ల నచ్చిందా అంటే ఉమ్మను గంతే, నచ్చింది బాపు అంటే ఒక గంట కావాలి నువ్వు అనంటే.
ఆ, అంతే. ఆహా, నచ్చింది అంటనే.
ఏ నచ్చిందంటే ఒక గంట కావాలి.
అబ్బా.
మరి మీ అత్త మీ మామ తీసుంటోళ్ళు మరి మంచోళ్ళ చెడోళ్ళ ఒకసారి తెలుసుకో.
ఆ.
మందలి కొడుకంటే మందలు ఇచ్చే వరకు మూడు రోజులు కావాలి.
ఆహా.
అత్తని మందలు ఇచ్చే వరకు ఒక రోజు, మామని మందలు ఇచ్చే వరకు ఒక రోజు, బామ్మారిని మందలు ఇచ్చే వరకు ఒక రోజు, మూడు రోజులు కడుతుంది.
ఆ. అబ్బా.
అందరికి తెలిసిపోతుంది ఊళ్ళోళ్ళకు.
ఆ.
ఆయన పిల్లలు నీకు ఇవ్వకుండా అవుతాడు.
అవుతారు.
అట్టిగా మరి అత్తం కొడుక భూచక్ర మహారాజా, ఈ సమయంలో నా కొడుకును తయారు చేసుకొని ఆ భూచక్ర బుద్ధిని కూచక్ర కూచక్ర వృత్తి
ఆ. ఆహా. కూచక్ర బుద్ధి. కూచక్ర కూచక్ర బుద్ధి కూ
పిలువు, పిలవాలి.
మరి నా కొడుకును విలువన్న మరి
కూచక్ర బుద్ధి.
భూచక్ర బుద్ధి ఓ బుద్ధి
కొడుకా, ఏ బుద్ధి కాదురా, బుద్ధి.
బుద్ధ భూచక్ర బుద్ధి
కొడుకా కూచక్ర బుద్ధి రార కొడుకా అని పిలవాలి ముద్దుగా.
కొడుకా నా భూచక్ర బుద్ధి
ఏందే the
ఆ.
ఇక రార కొడుకా నా భూచక్ర బుద్ధి.
the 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 ఏందే
మీద మన్ను అయ్యా అప్పుడే అనుకున్నా నేను. కొడుకా అడిగి పోయినాక
ఏందే ఎందుకు వచ్చినావు?
అరే నేను చెప్పేరాకిండ్రా నువ్వు
అయ్యా
నువ్వు చెప్ నేను చెప్పేదాకా నువ్వు విను.
ఆ.
ఎందుకంటే గంగకేత్రపట్నం వెళ్ళిపోవి, అక్కడ మహారాజు ఉన్నాడు.
ఆహా. అవునయ్యా.
మహారాజు బిడ్డ మరి Vajravathi ఉన్నది.
ఆ.
అజ్రావతిని నీకు పెళ్లి చేస్తా.
పెళ్లి చేస్తామని.
ఆడికి పోయినాక నువ్వు చేసుకుంటావా కొడుకంటే ఆ అనాలి, గంతే ఒక్కటే మాట ఆ అనాలి.
ఆ. ఆహా.
పిల్ల నచ్చిందా కొడుకు ఉమ్మ అనాలి, బోధించావా కొడుకు అంటే ఉమ్మ అనాలి, గంతే. అన్ని బరాబర్ అయినాక పెళ్లి చేసుకొని యువతల పడ్డాక ఈ ఆలోచన మనకేం కాదు.
ఆ. ఏ సరేనని.
నాయన ఎక్కడికి పోయినాక ఆ మాటలు మాట్లాడకు,
అద్దా
ఆహా.
ఆ మాటలు మాట్లాడకు.
నా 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 ద యా యా యాయి నీ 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 మానం పోతుంది.
డాడు విమానం రాదు, విమానము విమానం అది విమానం.
నీ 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 మానం పోతుంది.
సరే.
పోడా పాడా నువ్వు ఉమ్మను అంటే ఉమ్మను రా అంతే, ఉమ్మను అంటే ఉమ్మను కంటే, ఆను అంటే ఆను. అరే అరే ఏడవక ఏడవక పెళ్ళిడి కొడుకు ఏడితే నాకు జరిగిపోతుంది ఇంతమంది ముంగట. ఏడవక పోదాంపా
ఆహా.
అని నా కొడుకుని తయారు చేసుకొని మరి నేను నా కొడుకు మరి గజ్జల బండిలో కూర్చొని ఎలా పోతున్నాము, గంగకేతన పట్టణం ఎలా పోతున్నాము.
ఆ. ఎలా ఎలా?
రామ ఓ రామ రాఘవ రామో అయోధ్య ఓ రామ రాఘవ రామ. మేము కళ్ళు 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 రాఘవ రామో
రామ.
మరి తొందరగా మరి గంగకేతనపట్నము తొందరగా చేరుకున్నాము. అరే ఇక్కడ ఉండు, నేను ఆ మహారాజుతో మాట్లాడతాను.
జా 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 జాయి నా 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 పా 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 పా
ఇటువైపు ఆ రాజు వెళ్ళినాక
దేవా
పాట.
గంగకేతన మనగా పట్టణమే నా పేరు మనగా గంగకేతన మహారాజు.
అవునయ్యా.
ఆయన వాస్తి అంతస్తులు మనగా పట్ట భూములు చాలా ఉన్నాయి.
ఆ
అయినా మా ఇంటి వద్దకు మనకి ఎవరో చేరవచ్చారు, అడిగి తెలుసుకుంటాను.
ఎవరు వచ్చారు? ఆ
ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరు మీరున్నారయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా,
అయ్యా ఎవరు
రాజ్యమేలా దేశమేలా దేవా,
రాజమేలా దేశమేలా
రా రాజ్యమేలా దేశమేలానయ్యా,
రాజమేలా దేశమేలా
నాతోని తల నాడేదారా వినరయ్య మీరెవ్వరయ్యా.
అయ్యా నాకు తెలంగాణ
అయినా ఇక్కడికి మనకి గంగకేతన పుట్టమంటే నాది ఉన్నది. నా పేరు గంగకేతన మహారాజు.
అవునయ్యా. ఆహా
అవు
నా వద్దకు ఎందుకు చేరవచ్చారు మీరెవరు?
అయ్యా, ఎందుకు వచ్చామంటే
ఆహా
అవును
ఆహా ఆ
మరి మహారాజు ఏడేడు మేడల్లో అంతఃపురం మహల్ పైన
ఆ
మరి మా పట్టణము మా రాజ్యం చెప్పమంటావా?
చెప్పండి.
ఆ
మరి ఈ సమయంలో రాజు కింది ప్రధాని అని చెప్పుకుంటా, మహారాజు కొడుకుని పట్టుకొచ్చిందని చెప్పు.
ఆ
ఆ
సంపద పేపర్లు ఉన్నాయి, పేపర్లు ఇట్లా చల్లదే.
ఆ ఆ
ఈ సమయంలో
ఆ
అవునయ్యా.
మరి మా పట్టణము మా రాజ్యం అంటే
ఆ
రాజ్యము
సత్యశీల పట్టణము, సత్యశీల మహారాజు సత్యావతి,
ఆ
ఆ
సత్యావతి కొడుకు మరి భక్త లహాలోజీ.
భక్తలాలాజీ.
అవును
మరి ఈ సమయంలో తీసుకొని వచ్చిన మరి మహారాజు కింద ఉండే ప్రధాని కాబట్టి
రాదు ఆ పూక
ఆ
మునుపచ్చి మహారాజు
నీకు ఇవ్వని వాడు
ఆ
పూలు పనులు పెట్టిపోయాడట.
కొట్టుకోవాలి.
అవును
ఆ
పూలు పనులు పెట్టి పోయాము. మరి అతని కొడుకుని నన్ను పంపించాడు.
అవునయ్యా.
ఇలా
ఆహా
ఇదిగో మహారాజు,
కూకోరాదు పోయి కాదు.
ఆ ఆ
ఇతనికి పిల్లని మీ బిడ్డ వజ్రావతి ఉన్నదట,
అవును.
ఆహా ఆ
వజ్రావతిని ఇతనికి చేయాలి.
అయినా ఇతడు అల్లుడు నా బిడ్డ వజ్రవజ్రమనగా ఇచ్చి లగ్గం చేయమని అడుగుతున్నారు.
అవును
లగ్గం చేయమని పంపించిండే మహారాజు నన్ను ఇక్కడికి.
సరే మంచిది నిజమే, కానీ
ఆహా
ఆ.
అప్పుడు ఆనాడు మనంగా పూల పనులు పెట్టింది కరెక్టే.
అవను.
మనం ఇచ్చి మనంగా వజ్రవతిని పెళ్లి చేస్తా, కానీ ఇతడే నా అల్లుడు.
ఆహా.
మరి
ఇతడే అల్లుడు కొడుకా. మరి మీ తండ్రి నేను చెప్పినట్టు కరెక్ట్ కాదా?
కరెక్టే కరెక్టే.
మీ తల్లి నేను చెప్పినట్టు కాదా?
ఆ, ఆ.
ఆ ఉమ్మంటాడు చూడ.
మా అల్లుడు మాట్లాడతలేడుగా మరి.
ఆ ఉమ్మంటాడు కంటే ఎక్కువ మాట్లాడు.
అయినా
ఆయనకు ఎక్కువ మాట్లాడితే మనసు కరెక్ట్ ఉండదు.
అవునా?
ఆ ఉండదు, పెద్ద రాజులు కదా లోకుల.
సరే సరే మంచిదని ఆకాశవంతంగా పందిర్లు వేస్తాము.
ఆ. ఇక రేపు పెళ్ళి అని బిడ్డను పిలిచి
రేపు పెళ్లి. అయినా నా బిడ్డ మనకు వజ్రగాని ఉన్నది.
ఆహా.
తొందరగా రమ్మను.
వజ్రావతిని పిలిచి
వజ్రావతి
ఆ.
వజ్రావతిని పిలిచి ఇక పెళ్లి చేయాలి.
వజ్రావతి
పెళ్లి చేసే సమయం ఇక బిడ్డను ఒప్పించే సమయం ఇక.
ఆహా.
ఆ బిడ్డ ఏం చేస్తాను?
అవునయ్యా.
ఆహా. మా మేనత్త కొడుకు దగ్గర ఇద్దరు మేనమా బిడ్డ నేనున్నాను.
ఆ. తెలుసుకొని ఆ.
మేనత్త కొడుకుని తెలుసుకున్నాను. ఓ రాజాది రాజా, మా ఇంటికి వెళ్ళిపోయి
అవను.
ఆ.
మా తల్లిని అడిగి మా తండ్రిని అడిగి మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని రగరగ మా బాబు దగ్గరికి రానే వచ్చారు.
సరే. ఆ.
నానారా నన్ను కన్న తండ్రి బాపురారా పోదయమయ్యా. ఎందుకొరకు పిలసినావు, ఏమడగా తలసినావు, నేనొక్క కారుణమ్మే నానా నన్ను గన్న తండ్రి. బాపు నన్ను ఎందుకు పిలిచావు, ఏమడగా తలచావు బాపు?
ఓ బిడ్డ వజ్రగాంధీ, అయినా నువ్వనంగా పెరిగి పెద్దదాని అయినావు.
ఆహా. ఆహా.
అయినా వీడెరిగి మనకి ఇంటి మీద ఉన్నావు.
ఈడేరిగి ఈడనే ఉంటాను, ఈడేరిగి ఈడనే ఉంటాను.
ఉన్నావు.
అయినా చిన్ననాడు మనంగా ఐదు సంవత్సరాలప్పుడు అయినా అప్పుడు మనంగా మా బావ కొడుకు మనంగా నాకు అల్లుడైతాడు.
ఆ. నిన్ను ఆ.
అప్పుడు పూలు పనులు పెట్టాము.
నియము నియము.
ఆ మాట నిజము. ఆయన విలనాడు మనంగా లగ్గము మనగా పెట్టుకున్నామని ఆయన మన ఒంటికి మనగా చేరవచ్చారు.
ఆ. అవును.
ఆయన ఇలనాడు మనగా తెల్లారితే మనగా లగ్గము.
లగ్గము.
అవును, వాళ్ళు వచ్చారు.
వాళ్ళు ఒంటెని ఒంటెని కట్టుకొని వచ్చినాం. ఒంటెని ఒంటెని కట్టుకొని మీ ఇంటికి చేరొచ్చినాం.
మా బామ్మారి
ఒంటె మీద వచ్చినాం.
మా బామ్మరి వచ్చాడు.
వచ్చాడా?
ఆయన నా భార్య రంగ ముత్యాల గడ్డ ఉన్నది.
ఆ. ఆ.
ఆయన ఏడేడు మేడలో ఉన్నది.
ఆ.
ఈ తెల్లారితే మనగా పెళ్లి నీకు.
అతడు పిల్లగాడు ఇతడు
అవునా?
ఆమె తల్లి ఆమెకు తెలియదని ఆమెకు చెప్తాను నీ భార్య
కడతాయో.
ఆయన నా భార్య ఏడేడు మేడలో ఉన్నది.
పేరు.
నా భార్య ముత్యాల గడ్డ అని చెప్తాను.
ఆ, నియమ నియము.
కానీ నా
అవు
ఆ.
మతిలో మాట, మా బాపు ఏమంటున్నాడు?
అవు
ఓ బిడ్డ వజ్రావతి, రాజాది రాజు వచ్చాడు, తెల్లవారితే నీ పెళ్లి బిడ్డ, పెళ్లి చేస్తాం చేసుకో బిడ్డ అని మా బాపు అంటున్నాడు.
అవనయ్యా. ఆ. ఆ. ఆహా. అని. ఆహా.
నా మతిలో ఒక మాట,
ఏమి మాట?
ఏమని మాట?
నా మేనత్త కొడుకేమో పాఠశాలలో ఉన్నాడు, అతన్ని తప్ప నేను ఎవరిని పెళ్ళాడా?
అవు
ఎవరినో తీసుకొచ్చి పెళ్ళాడమంటే నేను ఆడుతానా? మా తండ్రితోని సరతి బాపని చెప్పుతాను.
ఆ
రేపైతే పెళ్లి కదా బాపు, తప్పగా తను పెళ్లి చేసుకుంటున్నాని మా బాపు పోయి ఇంటిలో ఉన్నాడు.
అవును. ఆ
నా మతిలో మాట, నా మతిలో ఎలాంటి మాట అంటే, మా మేనత్త కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి మేనత్త కొడుకుని తీసుకొని ఏ గుడి వద్దకన్నా వెళ్ళిపోయి మేము పెళ్లి చేసుకొని మా బాపు దగ్గరికి వచ్చినాక మమ్మల్ని ఎడదీయడు కదా అని గుర్రాన్ని వేసుకుని ఎలా పోతున్నాను.
ఎలాంటి మాట? ఆ ఆ ఆహా విడదీయడు, కలుపుతాడు కానీ విడదీయడు.
ఆహా, గుర్రమెట్ట పోత ఉన్నదా దైవమా, గుర్రమెట్ట పోత ఉన్నదా దైవమా, అరకులు మక్కులు దాటనా దైవమా, మారెడు వృక్షాలు దాటనా దైవమా, ఆ వాడలెల్ల.